చాలా రోజుల నుంచి అఘోరిని చాలా మంది ప్రజలు కూడా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలంటే ఈ రోజు పోలీసులు ఎట్టకేలకైతే అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎలా చూస్తున్నారు ఇన్ని రోజుల తర్వాత అఘోరి పైన చర్యలు తీసుకోవడం?
అట్లా ఒక లిమిట్ దాటిపోయింది. ఎందుకంటే ఇప్పుడు చూసారు చూసారు చూసారు, ఒక లిమిట్ దాటిపోయింది మనోడికి. మొన్న అంబేద్కర్ గారిని తిడతాం కానీ, మేము తెలంగాణ వస్తుందని ఏం పీకుతారు అంటాం కానీ, రేవంత్ రెడ్డి గారిని అంటాం కానీ, అంటే ఇది అరెస్ట్ చేసింది కూడా మన తెలంగాణలో కాదు, ఉత్తరప్రదేశ్ లో, యూపీలో. సో అక్కడ అరెస్ట్ చేసి మన తెలంగాణ తీసుకొచ్చారు. సో ఇది ఏంటంటే లిమిట్ దాటిపోయింది. అతను వెనకాల ఎంత పెద్ద మనిషి ఉన్నా కానీ వీడిని ఏం చేయలేకపోతున్నారంటే ప్రజలకు అందరికీ డౌట్ వచ్చేసింది. అరే ఏంది, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఇతన్ని, ఇన్ని మాటలు మాట్లాడినా ఇంత పెద్ద ఇదిగా ఉన్నా కానీ, ఇంత ఇలా ఉన్నా కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు వదిలేస్తున్నారని చెప్పి ఒక ప్రజల్లో ఒక డౌట్ అనేది మొదలైంది. సో దానికోసమే ఎక్కడున్నా వీళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి 10 నిమిషాలు ఎక్కడున్నా పట్టుకోగలుగుతారు. సో జనాల్లో తెలిసిపోతుంది, మనం ఇప్పుడు కనుక అఘోరిని కనుక వదిలేస్తే వీడి వెనకాల ఏదో పెద్ద నెట్వర్క్ ఉంది, లేదా పెద్ద హ్యాండ్ ఉంది అని అందరికీ తెలిసిపోతుంది. సో ఇప్పుడు మనం అయితే కస్టడీ తీసుకోవాలని చెప్పేసి యూపీలో అరెస్ట్ చేశారు. ఇక్కడ తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అరెస్ట్ చేశారు. అది కూడా 14 రోజులు రిమాండ్ అన్నారు.
కానీ అక్కడ చూసుకుంటే అవును.
సో దాని గురించి మరి ఆడు చూడు ఎన్ని కోట్లు ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాడా, నా దగ్గర డబ్బులు లేవు, రూపాయి డబ్బులు లేవు, నేను లాయర్ని పెట్టుకోవడం కూడా నా దగ్గర డబ్బులు లేవు అంటే గవర్నమెంట్ తరపు నుంచి లాయర్ని పెట్టారు. అంటే డబ్బులు ఎంజాయ్ చేయడానికి, తిరగడానికి, ఇడ్లకి ఖర్చు పెట్టుకోవడానికి, దానికి దీనికి బంగారం కొనడానికి అట్లకి డబ్బులు ఉంటాయి. కానీ వీడిని తప్పు కాదు నా తప్పు కాదు అని చెప్పి వాదించుకోవడం కూడా నా దగ్గర డబ్బులు లేవు నేను లాయర్ని పెట్టుకోవడం కంటే మళ్ళీ ఇది కూడా గవర్నమెంట్ డబ్బులు కట్టి ఒక లాయర్ని పెట్టింది. వీడి మీద మళ్ళీ ఇంకొక బొక్క అయింది. వీడి లోపల పెట్టి మేపడమే కాకుండా మళ్ళీ వీడి కోసం లాయర్ని పెట్టి ఆ డబ్బులు గవర్నమెంట్కి బొక్క. సో నేను ఏమంటున్నానంటే ఇలాంటి నా కొడుకుల్ని అరెస్ట్ చేయడం కాకుండా ఎక్కడ కనపడ్డాడు అక్కడ గుత్తంతా పగలగొట్టి ముందు ఆ గెటప్ అంతా తీసి ఆడికి మామూలు బట్టలేసి నా కొడక ఇంకోసారి కనుక వీడియోలు చేసావా నీకు గుత్తంతా పగలదెంగుతా అని ఉంటే బాగుండేది. అమ్మాయిని అయితే మిస్ చేశాడు. మరి అమ్మాయి ఏమైందో ఏందో తెలియట్లేదు అంటున్నారు. ఆ అమ్మాయి అయితే అరెస్ట్ చేయలేదు. అమ్మాయి అయితే మరి ఎక్కడికి వెళ్ళిందో ఏందో నాకైతే తెలియదు. న్యూస్ చూస్తున్నాం కానీ మనకైతే అప్డేట్ రాలేదు. మరి.
ఉగ్రవాద.